ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయింది. సీరియల్ అయిపోతుండడంతోనే రిషి సార్ అయితే తన కొత్త ప్రాజెక్ట్ గురించి అనౌన్స్ చేసి అందరినీ కూడా హ్యాపీ చేశారు. అయితే త్వరలోనే మన రక్షా మేడం అలియాస్ రక్షా గౌడ గారు కూడా ఏదో ఒక కొత్త ప్రాజెక్ట్ గురించి చెప్పి మరింత హ్యాపీ చేయాలని ఆలోచిద్దాం మనం కూడా. అయితే ఇంకొక విషయం ఏంటంటే, రిషి సార్ కొత్త ప్రాజెక్ట్ మూవీ గురించి సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్కి బెస్ట్ ఆఫ్ లక్ ముకేష్ అంటూ రక్షా మేడం కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో విషెస్ పెట్టడం జరిగింది. ఆ పిక్ని నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, చూసేయండి. ఇక టీఆర్పీ రేటింగ్ విషయానికి వస్తే, సీరియల్ టీఆర్పీ రేటింగ్ ఫైవ్ ప్లస్గా ఉన్న టీఆర్పీ రేటింగ్ ఇక టీఆర్పీ రేటింగ్ ఫైవ్ ప్లస్గా ఉన్నది కాస్త ఫోర్లోకి వచ్చేసింది. అంటే సీరియల్ ఎండ్ అయిపోతుందన్న కారణంతో ఆ విధంగా ఏమన్నా తగ్గిపోయిందేమో మనకైతే తెలీదు. మొత్తానికి సీరియల్ అయితే అయిపోతుంది, కానీ కొత్త ట్రాక్కి రిషి వసు ఇద్దరు కూడా వెళ్ళి మళ్ళీ వాళ్ళ ప్రాజెక్టు సక్సెస్ఫుల్గా ముందుకు సాగాలని మనం కూడా కోరుకుందాం. అంతేకాకుండా వీళ్ళిద్దరూ కలిపి ఒక న్యూ ప్రాజెక్ట్ కూడా చేయాలని కూడా కోరుకుందాం. అంతేకాకుండా రిషి సార్ రక్ష గురించి my first successful heroine, నాకు ఫస్ట్ హిట్ ఇచ్చిన హీరోయిన్ అంటూ కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.